అపోజిషన్ పార్టీ నామినేషన్ వేయాలన్నా కూడా భయపడాలా? భయపడాలంటే వాళ్ళ లెక్క పోయిన ఎలక్షన్ లో దౌర్జన్యాలు చేసి నామినేషన్ ఎక్కువకున్నట్టు చేసే బాధ్యత కాదయ్యా. అపోజిషన్ పార్టీకి నేను చెప్తున్నా, ప్రేమ అనురాగం మేము ప్రజలకు ఇచ్చే వాగ్దానం అన్ని నెరవేర్చాము కాబట్టి ఈ రోజు ప్రజల గుండెల్లో ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలా, సైకిల్ గుర్తుకి ఓటేయాలనే ఒక విధానంతో ఉన్నారు. అపోజిషన్ పార్టీ నామినేషన్ వేయాలన్నా భయపడాలా? భయపడాలంటే మనం భయపెట్టేది కాదు. నేను భయపడాలంటే వాళ్ళు ఇంకొకరిగా ఒక్కరికి నుంచి నేనేమో గుమ్మనూరు చేరామన్నా రౌడీ గుండా అని భయపెడతారేమో అనుకున్నారు. కాదయ్యా, మా నియోజకవర్గం ప్రజలు ఉన్నారు, మా అక్క చెల్లెమ్మలు ఉన్నారు, మా అన్నదమ్ములు ఉన్నారు, అన్ని కులాలకి సమానత్వం రాజకీయం తీసుకుపోతున్నారు. కాబట్టి ఈరోజు అది మీకు భయం ఉంది. ఆ రోజుల్లో మీ పరిపాలన ఎలా ఉంది? మా గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలకి స్వేచ్ఛ స్వతంత్రమైన ఎక్కడైనా ఉందా? ఉన్నదా? మీరందరూ ఆ రోజు మా వాళ్ళని జైలు జైలు పాలు చేసి కేసులు పెట్టి ఆ దౌర్జన్యాలు చేశారు. ఇప్పుడు నేను మొన్ననే మన ముఖ్యమంత్రి గారు నాకు ఒకటి వన్ టు వన్ కార్యక్రమంలో చెప్పారు, అయ్యా గుమ్మనూరు జయరాం గుంటకల్లో ఎక్కడ కూడా కేసులే లేవని చెప్పేసి నాకు పెద్ద ఆయన ఆశీర్వదించారంటే ఎంతో మంది అన్నారు ఆ రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గుమ్మనూరు జయరాం వస్తే వీధికో రౌడీ అవుతాడు అంటాడు, వీధికో గుండా అంటాడు. నేను చెప్తున్నానయ్యా, మీ పార్టీ నాయకులకే వీధికో రౌడీ కాదు, వీధికో యాభై మంది లీడర్లు తయారు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి ఈరోజు చూడండి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ కూడా చూడండి, అన్ని కులాలకి సమానత్వం రాజకీయం ఈ గుంతకల్ నియోజకవర్గం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. నేను ఇంకా చేసేది చాలా ఉంది. రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరందరూ అన్ని కులాలు ఏకమై వస్తే ప్రతి కులానికి న్యాయం చేసే జవాబారి నేను తీసుకుంటా. మీ అందరికి మాటిస్తున్నా, ఈ గుత్తి ఈ గుత్తి మండలంలో, గుత్తి టౌన్ లో ఇక్కడ ఉన్న మన యాదవ కులస్తులు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు రాజకీయంగా నేను మాట్లాడడం లేదు, ఈ రోజు అన్ని కులాలకి సమానత్వం తీసుకుపోతానన్న విధంగా యాదవ సోదరులారా మీరందరూ తాటు ఏకమై వస్తే పెద్ద పీట వేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా.